హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho Kasepu. బయట నుంచి హస్బెండ్ పిల్లలు ఎండలో ఇంటికి వచ్చారు. రాగానే చల్ల చల్లగా ఏమన్నా ఏమని అడిగారు. మరి ఇంట్లోనేమో ఫ్రూట్స్ లేవు, cooldrinks లేవు. అప్పుడు ఏం చేస్తారు? అప్పుడు కూడా ఇంట్లో ఉన్న వాటితోటే ఇలా రీఫ్రెషింగ్ డ్రింక్ హెల్తీగా చేసుకోవచ్చు. టేస్టీగా ఉంటాయి, రీఫ్రెషింగ్గా కూడా ఉంటుంది. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక అరకప్పు బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను చూపించేది మీడియం గ్లాసులు రెండు అవుతాయి. తర్వాత ఇందులోకి ఫ్రెష్గా ఉన్న పుదీనాని ఒక గుప్పుడు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండించుల అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే అరచెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. అంతే, చాలా సింపుల్. అన్నీ ఇంట్లో ఉండే పదార్థాలే కదా. లైక్ చేయటం మర్చిపోయి ఇంకా చూస్తున్నారేంటి? చేసేయండి అంతలోకి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న గ్లాసు చల్లటి నీళ్ళు వేసుకోవాలి, లేదంటే ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని చక్కగా గ్రైండ్ చేసేసేయండి. మంచి గ్రీన్ కలర్లో జ్యూస్ రెడీ అయిపోతాయి. ఇప్పుడు వీటిని వడకట్టుకోవాలి. అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇప్పుడు వీటిని సర్వింగ్ గ్లాసెస్లోకి తీసుకోవాలి. నేను ఈ బాటిల్లో సర్వ్ చేస్తున్నాను. రెండు గ్లాసుల్లో ఉన్న జ్యూస్ని సగం సగం వేసేయాలి. నేను ఈ బాటిల్లోకి సగానికంటే తక్కువ తీసుకున్నాను. మిగతా సగం చల్లటి నీళ్ళు కానీ లేదా ఐస్ క్యూబ్స్ కానీ లేదా ఇంట్లో సోడా ఉంటే సోడా మిక్స్ చేసేసేయండి. చూస్తున్నారా, ఫౌంటైన్ స్టార్ట్ అయిపోయింది. దీన్ని ఇలా తాగితే ఉంటుందండి, ఎంత ఎండలో నుంచి వచ్చిన వారైనా సరే ఇది తాగారంటే లేచి డ్యాన్స్ చేయాల్సిందే, అంత ఎనర్జీని ఇస్తుంది. నిజం చెప్పాలంటే అచ్చం చెరుకు రసంలానే ఉంటాయి. ఈ సోడా వేయటం వల్ల ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. ఏంటి మరి ఈ సమ్మర్లో ఈ డ్రింక్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీకు ఈ డ్రింక్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కూడా చెప్పండి. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా రిఫ్రెషింగ్ డ్రింక్. అదే ఈ బాటిల్ చెరుకు రసం బయట కొన్నాం అనుకోండి, ఎంత అవుతుంది? దానికంటే కూడా టేస్టీగా ఉంటుంది. నన్ను నమ్మండి, తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.